ఒరేయ్, తొందరగా ఈ ప్రాంతం నుండి బయటపడాలి. ఇక్కడ రాక్షసుడు తిరుగుతుంటాడు.
అవునవును, తొందరగా పద.
మొదటి బాటసారి ముందుకు అడుగు వేయలేకపోయాడు. అదృశ్య రూపంలో ఉన్న నికుంభుడు అతన్ని వెనక నుండి పట్టుకున్నాడు.
అనుమానం లేదు, ఇది ఆ రాక్షసుడి పనే.
రెండవ బాటసారి భయంతో పరుగులంఘించుకున్నాడు. నికుంభుడు మొదటి బాటసారిని ఒక్కసారిగా వదిలిపెట్టడంతో అతను గాలిలో ఎగిరి కింద పడ్డాడు. పచ్చని పొలాలు, కొండల మధ్య గంగపురం అనే అందమైన గ్రామం ఉండేది. ఆ ఊరు నది ఒడ్డున జాలయ్య అనే జాలరి తన భార్య గంగతో నివసించేవాడు. అతని పొరుగున రూపధరుడు, శ్రీధరుడు అనే అన్నదమ్ములు ఉండేవారు. రూపధరుడు కిరాణా దుకాణం నడుపుతుండగా శ్రీధరుడు అతనికి సహాయం చేస్తుండేవాడు. ఒకరోజు జాలయ్య చేపలు పట్టడానికి నది వైపు బయలుదేరాడు. అప్పుడు వెనక నుండి అతని భార్య గంగ పిలిచింది.
ఏమండీ, చెప్పటం మరిచాను, భద్రయ్య మీకోసం వచ్చి వెళ్ళాడు.
అవునా, ఇంటికి వెళ్ళి కలుస్తానులే
అని చెప్పి జాలయ్య ముందుకు సాగిపోయాడు. జాలయ్య భద్రయ్య ఇంటి ముందు నిలబడ్డాడు. జాలయ్యను చూడగానే భద్రయ్య కోపంగా బయటికి వచ్చాడు.
జలయా, అప్పుడెప్పుడో అవసరమని 100 వరహాలు తీసుకుని వెళ్ళావు. వడ్డీ సంగతి దేవుడెరుగు. అసలు ఒక్క వరహ కూడా నువ్వు జమ చెయ్యలేదు.
అయ్యా, ఇన్నాళ్ళు ఓపిక పట్టారు, ఇంకొన్నాళ్ళు ఓపిక పట్టండి. వడ్డీతో సహా మీ అప్పు తీర్చేస్తాను.
ఇంకొన్నాళ్ళు ఇంకొన్నాళ్ళు అంటే ఎన్నాళ్ళు?
అయ్యా, మీకు తెలియందేముంది, నాకు కొన్ని రోజులుగా చేపలు సరిగ్గా పడటం లేదు. పడిన 1-2 చేపలు అమ్మక వచ్చిన డబ్బులు మా అవసరాలకే సరిపోతుంది.
అవన్నీ నాకెందుకు? 2 రోజుల్లో నా అప్పు తీర్చేయి.
భద్రయ్య మాటలకు జాలయ్య నిరాశగా నది వైపు వెళ్ళిపోయాడు. నది ఒడ్డుకు చేరిన జాలయ్య నదిలో వల వేసి ఒడ్డున ఎదురు చూడసాగాడు. చాలాసేపు గడిచింది. మధ్యాహ్నమైంది. చివరకు వల లాగగా అందులో కేవలం 2 చేపలు మాత్రమే ఉన్నాయి. అది చూసి జాలయ్య తనలో తాను ఇలా అనుకున్నాడు.
పొద్దుటి నుండి కష్టపడితే ఈ 2 చేపలు పడ్డాయి. దీనికి 3 వరహాలు మించి రావు.
జాలయ్య ఆ 2 చేపలను సంతకు తీసుకెళ్లి 3 వరహాలకు అమ్మి ఇంటిదారి పట్టాడు.
జాలయ్య ఇంటికి తిరిగి వస్తుండగా దారిలో రంగయ్య ఎదురుపడ్డాడు.
అరే జాలయ్యా, అమ్మకి బాగాలేదు, మందులకి 3 వరహాలవుతాయి. నీ దగ్గర ఉంటే ఇవ్వు, మళ్ళీ ఇస్తాను.
భలేవాడివి, అమ్మకన్నా ఎక్కువ ఏమీ కాదు. నా దగ్గర కూడా సరిగ్గా 3 వరహాలే ఉన్నాయి, తీసుకో
అంటూ జాలయ్య తన దగ్గర ఉన్న 3 వరహాలను రంగయ్య చేతిలో పెట్టాడు. జాలయ్య వట్టి చేతులతో ఇంటికి వచ్చాడు. అది అతని భార్య గంగ చూసింది.
ఈరోజు చేపలు దొరకలేదా?
ఒక 2 చేపలు దొరికాయి. అమ్మేసి అవి రంగయ్య అమ్మకు బాలేదంటే ఆ 3 వరహాలు ఇచ్చేశాను.
మంచి పని చేశారు.
భార్య మంచితనానికి జాలయ్య సంతోషించాడు. మరోవైపు శ్రీధరుడు ఇంట్లో లెక్కల పద్దులు చూసుకుంటున్నాడు. అప్పుడు అతని భార్య సులోచన,
ఎన్నాళ్ళిలా మీ అన్న దగ్గర పని చేసుకుంటూ బ్రతుకుతాం? మనం కూడా స్వతంత్రంగా వ్యాపారం చేద్దాం. మీ వాటా తీసుకోండి.
పిచ్చి ముఖమా, మా అన్నని కాదనే ధైర్యం నాకు లేదు. పైగా మా అన్నకు ఈ ఊరిలో ఉన్న పలుకుబడితో అందరూ మా అన్న దగ్గరికే వెళతారు. అప్పుడు మనం వ్యాపారం లేక అన్నయ్యతో శత్రుత్వం పెట్టుకుని రెంటికి చెడ్డ రేవడి అవుతాం. అయినా మా అన్న అవసరాలకు సరిపడా ఇవ్వడంతో పాటు ఎక్కడ ఆస్తులు కొన్నా ఇద్దరి పేర్లతో కొంటున్నాడుగా.
మీరు చెప్పింది నిజమే. కాకపోతే నాకు చంద్రహారం కావాలి, చేయించండి.
చంద్రహారమా?
అవును, చంద్రహారమే. మొన్నే మీ వదిన మెడలో చూశాను, నాకు కావాలి.
అది మా వదిన పుట్టింటి వాళ్ళు ఇచ్చినది. కావాలంటే మీ పుట్టింటి నుండి నువ్వు తెచ్చుకో.
మా పుట్టింటి వాళ్ళు అంత స్థితిమంతులు కాదని తెలుసు కదా. ఇప్పుడు మీరు డబ్బులు ఇస్తే దానితో నేను చంద్రహారం చేయించుకుని మా పుట్టింటి వాళ్ళు ఇచ్చారని చెప్పుకుంటాను.
దుబారా ఖర్చులకు డబ్బులు అడిగితే మా అన్న ఇవ్వడు. ఏదో ఒకటి చేసి నీకు చంద్రహారం చేసి ఇస్తాను.
ఆ మాటకు సులోచన సంతోషించింది. మరుసటి రోజు జాలయ్య దుకాణం ముందు నుండి వెళ్తుండగా రూపధరుడు పిలిచాడు.
ఏం జాలయ్య, ఈ నెల సరుకుల కోసం రాలేదు?
అయ్యా, గత నెల తీసుకున్న సరుకులకే డబ్బులు ఇవ్వలేదు, మరలా అప్పడిగితే బాగోదని.
భలేవాడివి జాలయ్య, ఉంటే నువ్వే ఇస్తావుగా, నేనేమీ అనుకోను. ఈ నెల సరుకులు ఇస్తాను, తీసుకో.
అయ్యా, మీరంత మంచివాళ్ళు.
వారు మాట్లాడుకుంటుండగా అక్కడికి భద్రయ్య వచ్చాడు.
అవును జాలయ్య, రూపధరుడు మంచివాడు, కానీ నేను మాత్రం మంచివాడిని కాదు. నీకిచ్చిన గడువు అయిపోయింది. నా 100 వరహాలు నాకు ఇచ్చేయి.
ఆ మాటకు జాలయ్య తలదించుకున్నాడు.
చూడు భద్రయ్య, ఇలా వీధిలో అప్పడగడం తప్పు. అతను చాలా మంచివాడు.
అయితే ఆ మంచివాడికి సాయం చేసి మీరు మంచివాడు అనిపించుకోండి.
తప్పకుండా. నీకు ఇవ్వాల్సిన అప్పెంత?
వడ్డీతో కలిపి 120 వరహాలు.
జాలయ్య వద్దని వారిస్తున్నా రూపధరుడు 120 వరహాలు భద్రయ్యకి ఇచ్చేశాడు.
అయ్యా, త్వరలోనే మీ అప్పు తీర్చేస్తాను.
రూపధరుడి సహాయంతో గండం గడిచినా జాలయ్య మనసులో అప్పుల భారం అలాగే ఉంది. అతను మళ్ళీ నది దగ్గరకు వెళ్ళాడు.
ఇకనైనా నా వలలో చేపలు పడి నా కష్టాలు తీరాలి
అని అనుకుని నీళ్లలోకి వల విసిరాడు. కొంతసేపటికి వల లాగగా అది చాలా తేలికగా వచ్చింది. వలలో చేపలు లేవు, కానీ ఒక పాత కూజా కనిపించింది. జాలయ్య ఆశ్చర్యంతో కూజా మూత తీశాడు. వెంటనే లోపల నుండి సన్నని పొగ బయటికి వచ్చి ఆ పొగలో నుండి ఒక భయంకర రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు.
జాలయ్య, నీకు ధన్యవాదములు.
జాలయ్య భయంతో ఆశ్చర్యంతో రాక్షసుడినే చూస్తుండిపోయాడు.
ఓహ్, నేనెవరో నీకు తెలియదు కదా, నేను జలరాక్షసుడిని.
జాలయ్య ధైర్యం తెచ్చుకుని,
జలరాక్షసుడివి ఇలా కూజాలో బందీగా ఎందుకున్నావు?
నాదొక పెద్ద కథ.
సరే, నాకు చేపలు పడక పెద్దగా పని లేదు, ఖాళీగా ఉన్నాను. చెప్పు నీ కథ.
నా పేరు నికుంభుడు. పూర్వం ఈ నది పక్కన గల అడవిలో ఉండేవాణ్ణి. ఈ దారి గుండా వెళ్లే బాటసారులను భయపెట్టి వినోదించేవాణ్ణి
అంటూ తన కథను చెప్పసాగాడు జల రాక్షసుడు. ఒకనాడు ఇద్దరు బాటసారులు అడవి దారిలో భయంగా నడుస్తున్నారు.
ఒరేయ్, తొందరగా ఈ ప్రాంతం నుండి బయటపడాలి. ఇక్కడ రాక్షసుడు తిరుగుతుంటాడు.
అవునవును, తొందరగా పద.
మొదటి బాటసారి ముందుకు అడుగు వేయలేకపోయాడు. అదృశ్య రూపంలో ఉన్న నికుంభుడు అతన్ని వెనక నుండి పట్టుకున్నాడు.
అనుమానం లేదు, ఇది ఆ రాక్షసుడి పనే.
రెండవ బాటసారి భయంతో పరుగులంఘించుకున్నాడు. నికుంభుడు మొదటి బాటసారిని ఒక్కసారిగా వదిలిపెట్టడంతో అతను గాలిలో ఎగిరి కింద పడ్డాడు. నికుంభుడు పెద్దగా నవ్వుతూ అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. వాడు భయంతో అరుస్తూ పారిపోయాడు.
అమ్మయ్యా, ఈరోజు నాకు మంచి వినోదం జరిగింది.
మరొక రోజు చిదానంద స్వామి అనే ముని అడవి దారిలో వస్తుండగా నికుంభుడు అదృశ్య రూపంలో ఆయన ఎదురుగా నిలిచాడు.
ఓ నికుంభ, నా వద్ద ఎందుకు నీ పిచ్చి వేషాలు?
నికుంభుడు నిజరూపం ధరించి ఆశ్చర్యపోయాడు.
ఓహో, మీరు నాకు భయపడరని అర్థమైంది. మిమ్మల్ని వదిలేస్తున్నాను. ఈ దారిలో వచ్చే బాటసారుల కోసం ఎదురు చూస్తాను.
నాయనా, ఎన్నో పాపాల ఫలితమే నీకు ఈ రాక్షస జన్మ. ఏవో రెండు పుణ్యకార్యాలు చేసి ఈ జన్మ నుండి విముక్తి పొందక ప్రజల్ని వేధిస్తూ మరికొంత పాపం మూట కట్టుకుంటున్నావు. ఇకనైనా మారు.
ఏదో పెద్దవాడివని నీ జాలితో నిన్ను వదిలేస్తే నాకే నీతివాక్యాలు బోధిస్తావా?
మర్యాదగా నీ రాక్షస ప్రవృత్తి మానుకో, ప్రజల్ని వేధించడం మానుకో.
నికుంభుడు వినలేదు. దాంతో చిదానంద స్వామి కోపించి మంత్రించి నికుంభుడిని ఒక కూజాలో బంధించాడు.
స్వామి, నా తప్పు క్షమించి నన్ను విముక్తుణ్ణి చేయండి.
నాయనా, ఈ కూజాను ఈ నదిలో వేస్తున్నాను. జలరాక్షసుడివై ఉండు. ఒక మంచి వ్యక్తి నిన్ను బంధ విముక్తుడిని చేస్తాడు. అందుకు ప్రతిఫలంగా 3 మంచి పనులు చేయి. నీకు రాక్షస జన్మ పోయి ముక్తి పొందుతావు.
అని చెప్పి స్వామి ఆ కూజాను నదిలో విసిరేశాడు.
అప్పటి నుండి నదీ జలాల్లో జలరాక్షసుడిగా కూజాలో పడి ఉన్నాను. నీ వలన బయటికి వచ్చాను. ఇది నా కథ. మరి నీ కథ ఏమిటి?
జాలయ్య పెద్దగా నిట్టూర్చి తన గురించి మొత్తం చెప్పాడు.
అదేమి నా దురదృష్టమో, కొన్ని రోజులుగా నా వలలో చేపలు పడట్లేదు. దానితో అప్పులు పాలయ్యాను.
నన్ను ఈ కూజాలో నుండి బయటికి తీశావు కాబట్టి ఇక నీ కష్టాలు తీర్చే బాధ్యత నాదే. చెప్పు, నీకేమి కావాలి?
అయ్యా, నాకు ఏది ఉచితంగా తీసుకోవడం ఇష్టం ఉండదు. చేపలు పట్టడం నా వృత్తి. ఇప్పుడు అవి దొరకడం లేదు.
నువ్వు నిజంగా మంచివాడివే. నువ్వు ఏమి కోరుకున్నా తీర్చే శక్తి నాకున్నా నువ్వు అత్యాశకు పోలేదు. ఈ నదులు మనకి ప్రకృతి ప్రసాదించిన వరం. వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇందులో వ్యర్థాలు, చెత్తా చెదారం వేయకూడదు. కాలుష్యం వలన కూడా జలసంపద మాయం అవుతుంది. ఇప్పుడే ఈ నదిని శుభ్రపరుస్తాను. ప్రతిరోజు నీ వలలో నువ్వు కోరుకున్నన్ని చేపలు పడతాయి.
రాక్షసుడు తన మాయాశక్తితో నదిని శుభ్రపరిచాడు. తర్వాత జాలయ్య వల వేయగా ఆశ్చర్యకరంగా అతని వల నిండా బోలెడన్ని చేపలు పడ్డాయి.
ఈ రోజుతో నా కష్టాలు తీరిపోనున్నాయి. నువ్వు చేసిన సాయానికి చాలా ధన్యవాదములు.
మిత్రమా, ముని చెప్పిన 3 మంచి పనులలో ఒకటి అయ్యింది. మిగతా 2 మంచి పనుల కోసం ఎదురు చూస్తుంటాను.
ఆ రోజు నుండి జాలయ్యకు మంచి రోజులు మొదలయ్యాయి. అతను రూపధరుడి అప్పు తీర్చేశాడు. తన ఆదాయంలో కొంత భాగాన్ని కష్టాల్లో ఉన్న వారికి సాయం చేయసాగాడు. ఒకనాడు రూపధరుడు తన తమ్ముడు శ్రీధరుడికి డబ్బుల మూట ఇస్తూ ఇలా అన్నాడు.
శ్రీధర, ఇవి మొత్తం 10,000 వరహాలు. వ్యాపారులకు మనం ఇవ్వాల్సిన మొత్తం. నీ వద్ద జాగ్రత్తగా పెట్టుకో.
శ్రీధరుడికి ఆ డబ్బులను చూడగానే దుర్బుద్ధి పుట్టింది.
ఎలాగైనా ఈ సొమ్ము కాజేసి సులోచనకు చంద్రహారం చేయిస్తాను.
వ్యాపారాలకు డబ్బు చెల్లించడానికి రూపధరుడు, శ్రీధరుడు పడవలో ప్రయాణిస్తున్నారు. శ్రీధరుడు తన వద్ద గులకరాళ్లతో నింపిన మూటను పెట్టుకున్నాడు. పడవ నది మధ్యకు రాగానే శ్రీధరుడు గులకరాళ్ల మూటను నదిలో పడేసి నాటకం మొదలుపెట్టాడు.
అన్నయ్య, పడవ కుదుపులకు డబ్బు మూట నదిలో పడిపోయింది.
తమ్ముడు, డబ్బులు పోతే పోయాయి, నువ్వేమీ బాధపడకు. మనకి ఇంతే ప్రాప్తం అనుకుందాం.
అన్నయ్య, ఇది మన ఒక సంవత్సరం కష్టం నీళ్లపాలయ్యింది. ఇప్పుడు వ్యాపారులకు ఈ డబ్బులు ఇవ్వకపోతే సరుకులు ఇవ్వరు. సరుకులు లేకపోతే మన వ్యాపారం ఎలా చేయాలి?
పర్వాలేదు, వ్యాపారులకు నా మీద నమ్మకం ఉంది. ఒక నెల లోపున సొమ్ము చెల్లిస్తానని చెబితే ఇప్పుడు సరుకులు ఇస్తారు. ఏదో ఒకటి చేస్తాను, నువ్వు దాని గురించి ఆలోచించుకో.
మరుసటి రోజు శ్రీధరుడు తన భార్య సులోచనతో ఇలా అన్నాడు.
నీ అదృష్టం బాగుంది. ఈ డబ్బులతో ఎన్ని నగలైనా చేయించుకో
అంటూ డబ్బుల మూటను బయటికి తీశాడు.
మీకెక్కడిది ఈ డబ్బు?
నీకు వివరాలు కావాలా, డబ్బులు కావాలా?
శ్రీధరుడు గర్వంగా మూట విప్పి చూశాడు. కాని అందులో డబ్బులకు బదులు గులకరాళ్లు చూసి నిర్ఘాంతపోయాడు.
అయ్యో, తొందరలో ఎంత పని చేశాను.
శ్రీధరుడు సులోచనకు జరిగిన విషయం మొత్తం చెప్పేశాడు. ఇంతలో తలుపు చప్పుడు కావడంతో శ్రీధరుడు వెళ్లి తీయగా ఎదురుగా రూపధరుడు నిలబడి ఉన్నాడు. శ్రీధరుడు కంగారు పడ్డాడు.
తమ్ముడు, ఇదిగో చంద్రహారం. ఏది ఉన్నా మన ఇద్దరికీ సమంగా ఉండాలి. ఇది సులోచనకివ్వు.
రూపధరుడు వెళ్ళిపోతుండగా శ్రీధరుడు అతని చేతులు పట్టుకొని పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు.
నన్ను క్షమించు అన్నయ్యా.
శ్రీధరుడు జరిగింది మొత్తం రూపధరుడికి చెప్పాడు.
జరిగిన దాని గురించి ఆలోచించకు. ఇకనైనా మనసులో అనుమానాలు పెట్టుకోకుండా ఏ విషయమైనా నాతో చర్చించు, మనస్పర్ధలు పోతాయి
అని చెప్పి రూపధరుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు జాలయ్య యథావిధిగా చేపలు పడుతుండగా జలరాక్షసుడు నీళ్ళల్లో నుండి బయటికి వచ్చాడు.
జాలయ్య, ఈరోజు నేను ఇంకో రెండో మంచి పని చేయబోతున్నాను.
ఏం చేయబోతున్నావు?
నిన్న రూపధరుడి తమ్ముడు గులకరాళ్ళు అనుకుని డబ్బు సంచిని నదిలో వేశాడు. అతను నీలాగే మంచివాడు, నలుగురికి సాయం చేసేవాడు. మంచి ఎప్పుడూ గెలవాలి. పోయిన ఈ డబ్బు అతనికి అందజేయి
అంటూ రాక్షసుడు డబ్బు సంచిని జాలయ్యకు ఇచ్చాడు. జాలయ్య ఆ డబ్బు సంచిని తీసుకొని రూపధరుడి దుకాణానికి వెళ్ళాడు. అక్కడ రూపధరుడు, శ్రీధరుడు ఇద్దరూ ఉన్నారు. జాలయ్య జరిగింది మొత్తం చెప్పి సంచిని రూపధరుడికి ఇచ్చాడు.
ఇంకో 10 రోజుల్లో వ్యాపారుల డబ్బులు ఎలా ఇవ్వాలా అని ఆలోచిస్తున్నాను. సమయానికి తెచ్చిచ్చి సాయం చేశావు.
నీ డబ్బులు నీకు తెచ్చివ్వడం సాయమా? నా పరిస్థితి బాగాలేక భద్రయ్య చేతిలో అవమానం పొందినప్పుడు నువ్వు చేసిన సాయం మరవలేను.
ఇదంతా చూస్తున్న శ్రీధరుడు తనలో తాను, ఇద్దరూ మంచివాళ్లు, అందుకే మంచి జరిగింది అని అనుకున్నాడు. ఒకరోజు చేపలు పట్టుకుని వస్తున్న జాలయ్యకు రంగయ్య ఏడుస్తూ కనిపించాడు.
ఏమిటి రంగయ్య, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది?
ఏమి చెప్పమంటావు జాలయ్యా, ఆ భద్రయ్య దగ్గర 500 వరహాలు అప్పు తీసుకున్నాను. అది మొత్తం తీర్చేసిన ఇంకా వడ్డీ చక్ర వడ్డీలు వేసి నా పొలం, ఇల్లు లాక్కున్నాడు. ఇక బ్రతికేది ఎలాగా? అసలు ఈ ఊర్లో సగం మంది వాడి బాధితులే.
నువ్వు ధైర్యంగా ఇంటికెళ్ళు, నీకు నేనున్నాను.
జాలయ్య నేరుగా నది వద్దకు వెళ్లి జలరాక్షసుడిని పిలిచాడు.
ఏమిటి మిత్రమా పిలిచావు?
ఏమిటి మిత్రమా, ఇక ఎన్ని రోజులు జలరాక్షసుడిగా ఈ నదిలో ఉంటావు? మూడో మంచి పని చేసి త్వరగా రాక్షస జన్మ నుండి విముక్తి పొందవా?
మిత్రమా, కొంచెం అర్థమయ్యేట్లు చెప్పు.
భద్రయ్య అనే వడ్డీ వ్యాపారి ఈ ఊరి ప్రజల్ని జలగలా పట్టి పీడిస్తున్నాడు.
అర్థమైంది మిత్రమా. ఇప్పుడే వెళ్ళి ఆ భద్రయ్యను మింగేసి ప్రజలను వాడి రుణం నుండి విముక్తి పొందేట్లు చేసి నేను ఈ జన్మ నుండి విముక్తి పొందుతాను.
ఏమో అనుకున్నాను, నువ్వు తెలివైన వాడివే.
ఆ రాత్రి గ్రామం మొత్తం గాఢ నిద్రలో ఉన్నప్పుడు జలరాక్షసుడు భద్రయ్య ఇంటిలోకి ప్రవేశించాడు. భద్రయ్య డబ్బు లెక్క పెట్టుకుంటూ ఉండగా రాక్షసుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. జలరాక్షసుడు తన చేతిని చాచాడు. భద్రయ్య దాచుకున్న తేలి ఇళ్ల నుండి బయటికి వచ్చి వాటి నిజమైన యజమానుల ఇళ్లకు చేరాయి.
నీ దురాశతో సంపాదించిన పాపమంతా దాని హక్కుదారులకు చేరింది. ఇక మిగిలింది నువ్వే
అని అంటూ జలరాక్షసుడు భయంతో కేకలు వేస్తున్న భద్రయ్యను గుటుక్కున మింగేశాడు. మరుసటి రోజు ఉదయం జాలయ్య నది ఒడ్డుకు రాగానే జలరాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు.
మిత్రమా జాలయ్య, నా మూడవ మంచి పని కూడా పూర్తయింది. దుర్మార్గుడికి శిక్ష పడింది. గ్రామానికి పట్టిన పీడ వెరగడైంది. నా శాప విమోచన సమయం ఆసన్నమైంది.
మిత్రమా, నీ మేలు ఈ గ్రామం ఎప్పటికీ మరవదు.
మంచితనాన్ని ఎప్పుడూ వీడకు. నీలాంటి వాళ్ళు ఉన్నంతకాలం ధర్మం వర్ధిల్లుతుంది. సెలవు.
ఆ మాటలతో రాక్షసుడి శరీరం ఒక కాంతిపుంజంగా మారి ఆకాశంలో కలిసిపోయింది. జాలయ్య కృతజ్ఞతతో ఆ వెలుగు వైపు చూస్తూ నిలబడ్డాడు. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.